జై శ్రీమన్నారాయణ. ఈ అర్చకులందరూ కూడా సింహాచలం నుంచి వచ్చారండి. వీళ్ళందరూ కూడా తల మీద రామాయణం పెట్టుకొని గుడి చుట్టూ 3 సార్లు అయితే ప్రదక్షిణ చేస్తారు. మనం ఏ పుస్తకం చదవనివ్వండి, సుందరాకాండ అవని, రామాయణం అవని, భగవద్గీత అయినా ఏ పుస్తకాన్ని అయినా మనం చదివేటప్పుడు మాత్రం ఇలా తల మీద పెట్టుకొని ఆ భగవంతుడిని స్మరించుకొని చదవాలి. ఇగోండి, అఖండ జ్యోతి వెలిగించారు. ధనుర్మాసం 19వ రోజు నుంచి అఖండ జ్యోతి వెలిగిస్తారు గుడిలోని. వెలిగించి భోగి వరకు అయితే అఖండ జ్యోతి ఉంటుంది. ఇంకా అఖండ జ్యోతి వెలిగించిన కానించి గుడిలో ఉత్సవాలు అయితే బ్రహ్మాండంగా అవుతాయండి.
దేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. దేవి వచ్చెనమ్మా, హారతులే అందుకోగా దేవి వచ్చెనమ్మా, ఉయ్యాలన్నీ పండగ దేవి వచ్చెనమ్మా, సర్వాంగ సుందరంగా దేవి వచ్చెనమ్మా, అందాన్ని దరిచేరగా దేవి వచ్చెనమ్మా, హారతులే అందుకోగా దేవి వచ్చెనమ్మా, ఉయ్యాలన్నీ ఢిల్లీ పుత్తూరు నుంచి దేవి వచ్చెనమ్మా, అంగరంగ వైభవంగా దేవి వచ్చెనమ్మా, ముత్యాల పల్లకెక్కి దేవి వచ్చెనమ్మా, మునువాడ వచ్చెనమ్మా దేవి వచ్చెనమ్మా, ఢిల్లీ పుత్తూరు నుంచి దేవి వచ్చెనమ్మా, అంగరంగ వైభవంగా దేవి వచ్చెనమ్మా, ముత్యాల పల్లకెక్కి దేవి వచ్చెనమ్మా, మునువాడ వచ్చెనమ్మా దేవి వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా.
ಬಂದ ಕೃಷ್ಣ ಚಂದದಿಂದ ಬಂದ ನೋಡಿ, ಗೋಪವೃಂದದಿ ಆನಂದಿಸುತ್ತ ಬಂದ ನೋಡಿ, ಗೋಪವೃಂದದಿ ಆనందిಸುತ್ತ ಬಂದ ನೋಡಿ. ಬಂದ ಕೃಷ್ಣ, ಬಂದ ಕೃಷ್ಣ, ಬಂದ ಕೃಷ್ಣ ಚಂದದಿಂದ ಬಂದ ನೋಡಿ, ಗೋಪವೃಂದದಿ ಆనంది.
ఈరోజు స్వామివారికి దీపాలంకరణ చేశారు. చాలా అందంగా కనిపించిందండి గుడి అంతాను. మొత్తం భక్తులందరికీ కూడా దీపాలు ప్రమిదలు అన్నీ తెచ్చుకోమని చెప్పారు. స్వామివారికి అలంకరణ చేసి ఇంక గుడిలోని అవన్నీ పేర్చామండి. చాలా అందంగా ఉంది.
లేరు అసలు. అలా బయటికి వెళ్ళి పెట్టారు.
గరుడాల వారి సన్నిధి దగ్గర, అమ్మవారి కోవిల దగ్గర, లేదు అంటే మన హోమగుండం దగ్గర, అలా ఎక్కడెక్కడ తప్పుకొని దీపాలు.
అర్చకులందరూ కూడా సహస్రలోక రామాయణం అయితే పారాయణం చేశారు. వాళ్ళు చదువుతూ అందరితో కూడా చదివించారు. ఇది వినాలి అంటే అదృష్టం కూడా ఉండాలండి. సింహాచలం నుంచి వచ్చిన అర్చకులు, ఇక్కడ అర్చకులు అందరూ కూడా కలిపి పారాయణం చేశారు. రోజుకొక అలంకరణతోనైతే అమ్మవారిని, స్వామివారిని, గుడి అంతటిని కూడా అలంకరణలు అయితే చేస్తున్నారు. ఈరోజు అయితే కాయగూరలతో చేశారు. చాలా అందంగా సర్దారండి కాయగూరలు అన్నీ కూడాను. ఏ కాయగూరలు కూడా వదలలేదు. ఈ అలంకరణ కావలసినవన్నీ కూడా భక్తుల్ని తెచ్చుకోమంటారండి. గుడి తరపునే కాదు, మనం ఏవైనా తీసుకెళ్ళి ఇవ్వచ్చు. ఇవి పళ్ళుతో అలంకరణ చేశారండి. ఇది ఒక రోజు అలంకరణ. ఇది పసుపు అలంకరణ. పసుపు అంతా కూడా అమ్మవారి విగ్రహానికి అయితే మొత్తం రాశారు. అవి మనకు కూడా ఇస్తారండి ఆ పసుపు అంతాను అలంకరణ అయిపోయిన తర్వాత. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.